దక్షిణ కోస్తాంధ్ర మీదుగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ఆగస్టు 13 నాటికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో Telangana, Andhra Pradesh రాష్ట్రాల్లో రాబోయే రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్లను జారీ చేయడం జరిగింది. 13 నుంచి 16 వరకు Telangana లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా దక్షిణ Telangana జిల్లాలో అధిక వర్షపాతం నమోదవుతోంది. వాతావరణ శాఖ రాష్ట్రానికి మరోసారి Rain alert జారీ చేసింది. ఈ రోజు, రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. ముఖ్యంగా రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇవాళ Adilabad, నిర్మల్, కామారెడ్డి, ఖమ్మం, వికారాబాద్, Medak, సంగారెడ్డి, సూర్యాపేట, వరంగల్, Mulugu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. Visakhapatnam వాతావరణ కేంద్రం అంచనాల ప్రకారం ఇవాళ నుంచి శుక్రవారం వరకు Andhra Pradesh లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, Eluru జిల్లాల్లో వర్షాలు తీవ్రత ఎక్కువగా ఉంటుందని అధికారులు హెచ్చరించారు. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది.